ఎప్పుడు ఒకే విధమైన వడలు కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో ఈ వడలు అయితే చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్గా లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు. క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయి. మరి మరమరాలతో వడ ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఇన్స్టెంట్గా తొందరగా చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా?
మరమరాలతో అయితే
చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి. మరి మరమరాలతో వడలు ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఎప్పుడు ఒకే విధమైన వడలు కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. వీటి రుచి చూస్తే ఇంకా జన్మలో మర్చిపోలేరనమాట. ముందుగా అయితే ఒక కప్పు 2 కప్పుల మరమరాలు అయితే తీసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని ఇక్కడ నేను 2 కప్పుల మరమరాలు అయితే వేసుకుంటున్నాను. మీరు ఎంత అనేది మీకు దాన్ని బట్టి వేసేసుకోండి. ఇలా 2 కప్పుల బొరుగులు అయితే తీసేసుకొని వీటిని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది వేసేసుకొని ఇలా ఈ విధంగా ఇంకా నానబెట్టేసుకోవాలి అండి. ఇప్పుడు నానబెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇలా మరమరాల్ని ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టేసుకుందాము. 10 నిమిషాల తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత అయితే మరమరాలు నానింటాయండి. ఇంకా ఇప్పుడు ఇలా వాటర్ అంతా కూడా తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఇలా నీళ్ళన్నీ కూడా పిండేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఈ బొరుగులను వచ్చేసి మేమైతే బొరుగులు అంటాము, ఒక్కోరు ఒకలా పిలుస్తారు కదా అండి. ఇలా ఈ విధంగా అన్నీ కూడా వాటర్ అంతా కూడా పిండేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వాటర్ అన్నీ కూడా పిండేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. ఇలా పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఈ విధంగా పట్టేసుకోవాలి, మరి అంత మెత్తగా అయితే కాదు, ఇలా బరకగానే ఉంటుంది.
ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2-3 స్పూన్లంతా బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. మనం తీసుకున్న బొరుగులను బట్టి ఈ రవ్వను అనేది వేసుకోవాలి అండి. నేనైతే కొంచెం వేస్తున్నాను. ఇలా ఈ విధంగా రవ్వ, అలాగే ఒక కప్పు బియ్యం పిండి, అలాగే ఇందులోకి వచ్చేసి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, అల్లం తురుము, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అంత జీలకర్ర, ఒక స్పూన్ అంత జీలకర్ర కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు. ఇలా ఇవన్నీ కూడా వేసేసుకొని మొత్తం బాగా చేత్తో కలిపేసుకోవాలి అండి. మనం ఫస్ట్ వాటర్ ఏమి వేయకుండా ఈ మరమరాల పేస్ట్లోనే ఇదంతా కూడా ఇలా చేత్తో ప్రెస్ చేసేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి.
ఇలా ఈ విధంగా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చేతితో బాగా ప్రెస్ చేసేసుకుంటే మనకు ఆనియన్ ముక్కలు ఇవన్నీ కూడాను బాగా కలిసిపోతాయి. ఇలా ఈ విధంగా బాగా చేతితో ప్రెస్ చేసేసుకొని కలిపేసుకోవాలి చూడండి. ఇప్పుడు కొంచెం వాటర్ అనేది వేసుకుందాము. కొంచెం నీళ్ళు చూసుకొని వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువ వేసుకోకూడదు. ఇలా ఫస్ట్ మనం నీళ్ళు వేసుకోకుండా మనకి బొరుగుల పేస్ట్లోనే కలిపేసుకోవాలి. ఈ విధంగా నీళ్ళు కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇంకా ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి చూడండి పిండిని వచ్చేసి. ఇప్పుడు మనం ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఎందుకంటే మనం బొంబాయి రవ్వ వేసాం కదా, కొంచెం ఆ లోపు మనకి రవ్వ కూడా నానిపోతుంది. ఒక 5 మినిట్స్ చాలు, మరీ ఎక్కువైతే పని లేదు. ఈ విధంగా కలిపేసుకోవాలి పిండిని వచ్చేసి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయితే ఇంకా పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా 5 నిమిషాల తర్వాత చూడండి మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇలా నానిన తర్వాత కొంచెం చేతికి ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి అతుక్కోకుండా. ఇలా ఇంకా కొంచెం పిండి అయితే తీసేసుకొని ఫస్ట్ ఇలా రౌండ్గా చేసేసుకొని ఇంకా వడల్లా చేసేసుకోవడమే చూడండి. ఇలా ప్రెస్ చేసేసుకొని ఇలా సైడ్లకు కూడా చీలకుండా అడ్జస్ట్ చేసేసుకోవాలి. చేసుకొని ఇలా హోల్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇలా హోల్ అయితే పెట్టేసుకొని ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా కొద్దిగా పిండి అనేది తీసేసుకొని సేమ్ ఇందాక ఎలా చేసుకున్నామో అలా చేసేసుకోవాలి. ఇలా అనేసుకొని ఇట్లా సైడ్లో కూడా అడ్జస్ట్ చేసేసుకోవాలి చూడండి చీలకుండా. ఇప్పుడు మధ్యలో ఇలా హోల్ పెట్టేసుకోవాలి. ఇంకా ఇలా ఈ విధంగా అన్ని వడలు కూడా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నీ ఒకేసారి చేసి పెట్టుకోవచ్చు మనము. ఇంకా ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ వడలు అయితే వేసేసుకుందాం. ఇంకా ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ వడలను అయితే వేసేసుకుందాం. ఇంకా ఇలా మనకి ఇంక ఎన్ని అయితే పడతాయో అన్నీ ఈ విధంగా వేసేసుకోవాలి.
ఇలా ఈ విధంగా ఎన్ని అయితే పడతాయో అన్నీ ఈ విధంగా వేసేసుకొని రెండు వైపులా బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు కాల్చుకోవాలి చూడండి. ఫ్రై చేసేసుకోవాలి. హైలో పెట్టేసుకొని చేసేసుకోవాలి ఈ వడలను వచ్చేసి. ఇంకా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. కలర్ చేంజ్ అయిన తర్వాత రెండు వైపులా ఇలా ఇంకో సైడ్ తిప్పేసుకోవాలి అండి. మనకి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ వడలను వచ్చేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇంకా వేయించేసుకొని ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే అండి. ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోవు ఈ వడలు వచ్చేసి, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఇలా ఇంకా ఆయిల్ పోయే వరకు పెట్టేసుకుందాం. ఇలా ఇంకా ఆయిల్ పోయే వరకు పెట్టేసుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇదే విధంగా ఎన్నైతే వడలు ఉన్నాయో అన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి చూడండి. ఇంకా హైలో పెట్టేసుకొని చేసుకోవాలి. టేస్టీగా ఉండే మరమరాలతో వడలు అయితే రెడీ అయిపోయాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటాయన్నమాట. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి అయితే చెప్పేస్తాను. చూసారు కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది. చట్నీ అయితే చేసుకున్నాను నేను ఇందులోకి.
ముద్దలు కూడా తినేయచ్చండి ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ఒకసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. అలాగే మరమరాలతో వడలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.